Y S Jagan తనకు ఎమ్మెల్యే సీటు కేటాయించకపోవడమే తన పాలిట పాపమైందని తిరుపతి janasena ఎమ్మెల్యేగా గెలుపొందిన Arani Srinivasulu అన్నారు. మొదట్లో అది తనకు బాధ అనిపించినా తన మంచి కోసమే అలా జరిగినట్టుగా భావిస్తున్నానని ఆయన తెలిపారు. pawan kalyan కోరుకుంటున్నట్టుగా వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించడంపై సంతోషంగా ఉందని, దొంగ ఓట్లు లేకపోతే మరింత మెజారిటీతో గెలుపొందేవాడినని అన్నారు. అరవై ఐదు వేల మెజారిటీ సాధించడం ఆనందంగా ఉందంటున్న తిరుపతి janasena ఎమ్మెల్యేగా గెలుపొందిన Arani శ్రీనివాసులతో మా correspondent Varma face to face.
ముప్పై వేల ఓట్లతో మెజార్టీతో మీరు విజయం సాధిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది విజయం?
తిరుపతి ప్రజల యొక్క కోరిక ఇది. ఈ రాక్షస పాలనను అంతం చేయాలని కసిగా ప్రతి ఒక్కరూ చేశారు. ఈ అరవై ఐదు వేలు డెబ్బై వేలు మెజారిటీ కాదు, లక్ష ఓట్లు దాటి ఉండాలి. దొంగ ఓట్లతో ఆ ఓట్లు కొన్ని వేపించుకున్నాడు కాబట్టి ఆయనకు అది కూడా వచ్చింది. లేదనుకుంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకు ఏడో ఎనిమిదో సీట్లు గెలవడం, ఈయన కూడా డిపాజిట్ గల్లంతా ఉంటుంది. ఈయన చేసిన అరాచకాలు తిరుపతి ప్రజలు నచ్చక ప్రతి ఒక్కరు కూడా ఈ pawan kalyan గారి నాయకత్వాన్ని, చంద్రబాబు గారి నాయకత్వాన్ని, మోదీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తారు, అభివృద్ధి చేస్తారని నమ్మారు, చేశారు.
సార్, pawan kalyan గారు చెప్పినట్టు వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించారు, ఎలా అనిపిస్తుంది? ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలవడం.
pawan kalyan గారు ఒక మహాశక్తి. pawan kalyan గారు ఏది అనుకుంటే అది చేసే చేయగలిగే సత్తా pawan kalyan గారికి ఉంది. దానికి నిదర్శనం ఈ రోజు ఎంతో మంది ఎన్నో విమర్శలు చేశారు. ఇరవై ఒక్క సీటు తీసుకుంటున్నావు, నువ్వు యాభై సీట్లు తీసుకోవాలి, డెబ్బై సీట్లు తీసుకోవాలి అనేసి. అవన్నీ కాదు, యాభై సీట్లు డెబ్బై సీట్లు ముఖ్యం కాదు, ఇరవై ఒక్క సీట్లే మనం అనుకున్నాం, తీసుకున్నాం, ఇరవై ఒక్క సీట్లు గెలిచి తీరుతాం అనేసి నిర్ణయం తీసుకున్నాడు. ఆ ఎందరు ఎన్ని చెప్పినా ఇరవై ఒక్క సీట్లు ఈరోజు గెలిపించుకున్నాడు. This is the that is the Pawan Kalyan power.
Sir, మీకు వైసీపీలో ఎమ్మెల్యే టికెట్ రాకపోవడం మీకు మంచి జరిగిందని భావిస్తున్నారా ఫైనల్ గా?
అది భగవంతుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మంచి చేశాడు. నేను వెంకటేశ్వర స్వామికి దండాలు పెట్టుకుంటూ pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా వారి యొక్క ఈ వారికి వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మంచి జరిగిందని, భగవంతుడు మంచి చేశారు, pawan kalyan మంచి చేశారని మరొకసారి తెలియజేస్తున్నా.
ఇక్కడ Arani Srinivasulu చెప్తున్న పరిస్థితి, తనకు ఏదైతే janasena మనం చూస్తున్న ఇక్కడ అభిమానుల సందోహం కూడా చూస్తున్నాము. జన నాకు తనకు వైసీపీలో సీటు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోవడం ఫైనల్ గా తనకు మంచే జరిగిందని, తాను janasena తరపున ఎమ్మెల్యేగా తిరుపతిలో గెలవడం చాలా ఆనందంగా ఉందని కూడా చెప్తున్నారు. అలాగే janasena hundred percent strike rate తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు గెలవడం కూడా సంతోషంగా ఉందని Arani Srinivasulu చెప్తున్నారు. ఇది తిరుపతి ఎమ్మెల్యేగా గెలిచిన Arani Srinivasulu చెప్తున్న విషయాలు. కెమెరామ్యాన్ రాజేష్ తో వర్మ, inews Tirupati.